ఈ ఈ వ్యవస్థ ద్వారా రవాణా సౌకర్యం పావలా రూపాయి ఖర్చు అయ్యేదల్లా పావలా ఖర్చుకే మనం చేసే పరిస్థితి ఉంటుందన్నమాట. అంతేకాకుండా రైల్వే శాఖ వారికి మరొక విజ్ఞప్తి కూడా ఈ వేదిక ద్వారా చేయాలి. మా కలెక్టర్ గారి సమక్షంలో మా ఎంపీ గారు కూడా పార్లమెంట్ సెక్షన్స్ ఉన్నందువల్ల ఈరోజు ఇక్కడికి రాలేకపోయారు. ఆయన ద్వారా, కలెక్టర్ గారి ద్వారా, మా ప్రాంత ప్రజల ద్వారా వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడ తప్పనిసరిగా స్టాప్ ఇవ్వాల్సిన అవసరం. కలెక్టర్ గారు ఇక్కడే ఉంటారు, ఎస్పీ గారు ఇక్కడే ఉంటారు, అలాగే వివిధ అధికారులు కూడా ప్రతిరోజు ఇక్కడికి వచ్చే అవకాశం. అంతేకాకుండా మరొక అంశం ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, సూర్యలంక తీరం అభివృద్ధి పరంగా, టూరిజం పరంగా ఎంతో ముందుకు వెళ్తూ ఉంది. దానికి దూర ప్రాంతాల నుంచి, ఇటు తిరుపతి నుంచి కానివ్వండి, విజయవాడ నుంచి కానివ్వండి, హైదరాబాద్ నుంచి కానివ్వండి, ఎక్కడి నుంచి అయినా సరే వందే భారత్ ఎక్స్ప్రెస్ ఇక్కడ స్టాప్ ఉన్నట్లయితే ప్రయాణికులకి ఎంతో సౌకర్యంగా ఉంటుంది. అదే కాకుండా యాజ్ పర్ రూల్ ప్రకారం, నామ్స్ ప్రకారం కూడా జిల్లా హెడ్ క్వార్టర్లో వందే భారత్ ఆపాల్సిన అవసరం కూడా ఉంది. విజయవాడలో బయలుదేరాక మళ్ళీ ఒంగోలులో ఆగే పరిస్థితి ఈ వందే భారత్ ద్వారా జరుగుతూ ఉంది. మధ్యలో బాపట్ల జిల్లా కూడా మరొకసారి ఇక్కడ స్టాప్ ఇవ్వాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా ఈ వేదిక వేదిక ద్వారా రైల్వే శాఖను కోరుతూ, రాబోయే రోజుల్లో మేము కూడా రిప్రజెంటేషన్ చేస్తాం, వందే భారత్ కూడా ఆపే విధంగా ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నంలో భాగంగా అందరూ సహకరించాలని కూడా కోరుకుంటూ, ఈ విషయంలో మాత్రం గూడ్స్ లోడింగ్ అన్లోడింగ్ చేస్తూ ఈరోజు మొట్టమొదటిసారి ఫస్ట్ ట్రైను గూడ్స్ కాకినాడ ప్రాంతం నుంచి ధాన్యంతో మన బాపట్ల వచ్చింది. ఆ ధాన్యాన్ని ఇప్పుడు అన్లోడింగ్ చేసి ఇక్కడ దగ్గరలో ఉన్న ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఎఫ్సిఐ గోడౌన్కి మనం ఇది పంపిస్తాం. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా మళ్ళీ తద్వారా ఇవన్నీ బయటికి వెళ్తాయి. ఇటువంటి సౌలభ్యానికి ఈ రోజు మొదటి రోజు కావటం, ఆ మొదటి రోజున కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అలాగే జేసీ గారు, అలాగే ఎఫ్సిఐ గోడౌను ఈ ప్రతినిధులు, రైస్ మిల్లర్స్, విలేకరులు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా బాపట్ల ప్రాంత ప్రజల నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.